ఏ విషయం ఎప్పుడైనా వచ్చినవే? లేట్ అయ్యేదే ఏనా? ఉంగళ తీద్దాం తీద్దాం, ఒక్క నిమిషం. ఇది అలకర వస్తుంది, ఆగా. ఏం చెప్పినారన్నా ఇది రేటు?
ಎಂಬತ್ತೈದು ಎಂಬತ್ತೈದು
ఎంబత్తైదు, ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. హలేకర్ దేశపు మరి సింగిల్గా ఉంది. ఎన్ని నాలుగు పళ్ళతో ఉంది.
ನಾಲ್ಕಲ್ಲೇ ಐತಿ.
ఏ పక్క వస్తుంది చేద్దాంలా?
ಬಲಗಡ.
పలగడ చేపక్క రెండు పక్కల.
ಬಲಗಡಿ ಬಲಗಡಿ ಇಪ್ಪತ್ತು.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఏ ఊరు? జిల్లా ఏదైనా మీకు?
ಕರ್ನೂಲು.
కర్నూలు జిల్లా,
ಇದು ಒಳಗಂದ.
హొళగుంద మండలము, కర్నూలు జిల్లా.
ಹಾಂ ಹಾಂ ಗೆಜ್ಜೆಳ್ಳಿ.
ఊరు? ఊరు గజ్జెల్లే. అవునా, రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో అలాగే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు.
అన్ని అన్నాడు చూసాను రా. అప్పుడు నీకన్నా ముందే అన్ని అడిగింటాను నేను.
ఏనా మనమేనా?
మనమేనా?
ఏం చెప్తారా కాడి రేటు?
ఒకటి యాభై చెప్పామన్నా.
ఒకటి యాభై. ఫ్రెండ్స్, వీటి రేటు వచ్చేసి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. పళ్ళన్నీ మలపులతో ఉన్నాయి.
అన్ని కడలు మలుపులు.
బహుతన గిలాలు భరోసా గ్యారంటీనా?
గెలాక్ నెంబర్ వన్ గ్యారెంటీ.
ఎవరన్నా తుగం కట్టుకొని చూసుకొని మాట్లాడొచ్చు అంటావు.
కట్టుకొని చూసుకొని మాట్లాడచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారా మరి?
బినిగేరన్నా.
బినిగేరి గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
నాగేష్ అన్న.
నాగేష్. ఇదొక కాడేనే? వారానికి ఇంకేమైనా తెచ్చినారా?
ఇది ఒకటేనా.
ఇదొక కాడే, రైట్. మరి రేట్ ఏం ఫీజు కదా, బేరం మాట్లాడుకోవచ్చు కదనా?
బేరం మాట్లాడుకున్నచ్చన్న.
మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా రెండు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై నాలుగు.
అరవై మూడు సున్నా రెండు సున్నా నాలుగు అరవై ఒకటి లాస్ట్ తొంభై నాలుగు, రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.